గుంటూరు జిల్లా తెనాలిలో మంత్రి నాదెండ్ల కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వంపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని ప్రజలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు మంత్రి నాదెండ్ల. pawankalyan విలువ ఆధారిత రాజకీయాలు చేస్తున్నారని, ప్రజల కోసం కూటమి ప్రభుత్వం నిజాయితీగా పనిచేస్తుందని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి, పెట్టుబడులు, ఉద్యోగాలపై దృష్టి పెడుతుంటే వైసీపీ మాత్రం కులాల విభజన, అలజడులకు పాల్పడుతుందని విమర్శించారు. వైసీపీ అవలంబిస్తున్న తీరు ప్రజాస్వామ్యానికి హానికరమని మంత్రి నాదెండ్ల మండిపడ్డారు.
కులాల మధ్యన ఒక ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది పచ్చటి కోనసీమ లాంటి ప్రాంతంలో అని భావించి pawankalyan గారు హుటాహుటిన ధైర్యంగా వచ్చి నిలబడిన నాయకుడు ఆ రోజున ఆయన ఒక్కరే. ఓట్ల కోసం రాజకీయం చేసే ysrcp ఈరోజు కొత్త ఆలోచనతోటి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అనేక ప్రాంతాల్లో రెచ్చగొట్టే విధంగా పర్టికులర్గా janasena పార్టీని టార్గెట్ చేస్తూ గత 3-4 నెలల నుంచి జరుగుతున్న అనేక సందర్భాలు చూస్తూ వచ్చాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో కానివ్వండి, మొన్న కైకలూరులో జరిగిన సంఘటన కానివ్వండి, నిన్న మొన్న జరిగిన మచిలీపట్నం జరిగిన సందర్భంలో కానివ్వండి, ఇవన్నీ స్థానికంగా చిన్న చిన్న సందర్భాల్లో జరిగిన సిట్యువేషన్స్ అవి. అసలు ఏమైపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు? ఇప్పుడు హడావిడిగా ఫోన్లు చేసి మరి నేను ఉన్నాను, మీకు భరోసా ఇస్తున్నాను, మన ప్రభుత్వం రాగానే మీ సంగతి తెలుద్దామంటే ఏం తెలుస్తారు? ఎవరి సంగతి తెలుస్తారు? ఎలా మర్చిపోతారు మీరు? ఆ రోజున పాపం అమాయకుడు సుబ్రహ్మణ్యం లాంటి యువకుడిని డోర్ డెలివరీ చేసినప్పుడు ఏమైంది మీ ఫోన్ కాల్? అదే విశ్వరూప్ గారి కుటుంబానికి కోనసీమలో అంతమంది కుటుంబాల్ని ఇబ్బంది పెట్టిన రోజు ఏమైపోయినాయి మీ ఫోన్ కాల్? డాక్టర్ సుధాకర్ గారిని విశాఖపట్నంలో మీరు గురి చేసిన ఇబ్బందికరమైన పరిస్థితుల్ని మర్చిపోయి ఆ రోజు ఏమైపోయింది మీ ఫోన్ కాల్? ఈ రోజు గుర్తుకొచ్చిందా మీకు ఫోన్ వాడడం? ఆవేశాలపైన కుళ్ళు రాజకీయాలు, ఓట్ల రాజకీయాల కోసం చేస్తున్న వీళ్ళ కుట్రల్ని ప్రజలు గమనించాలి, ఆలోచించాలి. కార్యకర్తలు కూడా ఎక్కడ కూడా మా జన సైనికులు, వీర మహిళలు స్వార్థంతో కూడిన రాజకీయాలు చేయరు. కష్టపడే మనస్తత్వం వాళ్ళది. ఒక అద్భుతమైన నాయకత్వం మాకు pawankalyan గారిలో ఉంది. ఆ నాయకత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి కోసం మేము కృషి చేస్తాం తప్ప సమాజంలో ఈ విధంగా చిచ్చులు పెట్టే విధంగా వీళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని ఖచ్చితంగా తిప్పికొట్టాలి, జాగ్రత్తగా ఉండాలి. మన జన సైనికుల్ని, వీర మహిళల్ని, మన నాయకుల్ని అందరినీ కోరుతున్నాను పార్టీ అధ్యక్షులు pawankalyan గారి తరఫున, ప్రతి అడుగు అనుక్షణం మీరు జాగ్రత్తగా ముందుకెళ్ళండి.